ఇవాళ సేవ్ ఆర్డిటి, ఆర్డిటిని కాపాడుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కలిసి గవర్నర్కి, ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి, కేంద్ర మంత్రికి అందరికీ కలిసి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఒక ప్రతినిధి బృందం పోవాలని చెప్పి ఈ సమావేశం ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పార్టీలు తీర్మానించడం అయినది. Thank you.
ఆర్డిటికి FRCA నిధులు రాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వ్యతిరేకిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. వెనుకబడ్డ అనంతపురం జిల్లాలో 55 ఏళ్ళుగా విశిష్టమైన సేవలు అందించినట్టు ఫెర్రర్ కుటుంబం, RDT సంస్థ సేవల్ని ప్రభుత్వాలు గుర్తించాలి. మరి అలా కాకుండా కులం రంగుతో మతం రంగు పూసి నిధుల్ని ఆపేయడం అంటే మా జిల్లా ప్రజల్ని, అనంతపురం జిల్లా ప్రజల్ని అవమానం చేసినట్లే. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వెంటనే RDT సంస్థకు నిధులు వచ్చే విధంగా ప్రభుత్వం పునరాలోచనలు చేయాలి, వాళ్ళకు అండగా ఉండాలి. జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరికీ కోరుతా ఉన్నాను, అందరూ ఆర్డిటికి అండగా నిలవండి. RDT ఉండడం ద్వారా పేదలు అంటే బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసినట్టు ఒక సంస్థని ఈరోజు ఇబ్బంది పెట్టడం అంటే ఈ జిల్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టడంగానే వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఏది ఏమైనా RDT సంస్థ save RDT, save Ferrer family పేరుతో జరిగే ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ తప్పకుండా అండగా ఉంటుంది, పాల్గొంటుంది. మన జర్నలిస్టు మిత్రులందరికీ నేను కోరుతా ఉన్నా, మీ చేతనైన సహకారం ఆర్డిటికి చేయాలి, ఆర్డిటిని కాపాడుకోవాలి. ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే, మనందరం ఈరోజు సమావేశంలో మనం చూసినట్లయితే అందరికీ ఆ భావన ఉంది, అందరినీ కలుపుకొని. ఇదేంటంటే ఏ ఒక్కరితోనూ అయ్యే పని కాదు. అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలు, యువత అందరూ కూడా, విద్యార్థి సంఘాలు ఎవరికి వాళ్ళు ఉద్యమం చేయాలి. చేసి save RDT, save Ferrer family పేరుతో ఈ ఉద్యమం జరగాలి. ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో మరింత మందిని అందరినీ కలుపుకుంటాం, ఇంకా ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. దీన్ని ప్రజా ఉద్యమంలో భాగంగా ప్రజా ఉద్యమం చేయడంలో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తప్పకుండా తమ పాత్రని పోషిస్తుంది. నేను అందరికీ కోరుతా ఉన్నాను, save RDT, save Ferrer family పేరుతో జరిగే ఉద్యమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కాండి. ఇది మీ బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఇది తీసుకొని కాపాడాల్సిన బాధ్యత ఆర్డిటిని మన మీదే ఉంది. ఇప్పుడు వాళ్ళు మనల్ని కాపాడారు, మన చేతైన సాయం చేశారు. అసలైన విషయం మనందరం ఆలోచించాల్సింది ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేదు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు కాదు. వాళ్ళు స్పెయిన్లో వెళ్ళి వాళ్ళ దేశంలో వాళ్ళు అడిగి మనకు తీసుకొచ్చి ఖర్చు పెట్టారు 55 ఏళ్ళుగా. మన ప్రభుత్వం సొమ్ము కాదు, కేంద్ర ప్రభుత్వం సొమ్ము కాదు, వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు మనకు సేవ చేస్తామంటే ఈ ప్రభుత్వాలకు వచ్చినట్టు అభ్యంతరం ఏంటో తెలియట్లేదు. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వాలు పునరాలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి వర్కింగ్ జర్నలిస్టుగా మేము భావిస్తూ ఈ ఉద్యమంలో ఖచ్చితంగా ముందుంటాం. దీన్ని ప్రజా ఉద్యమంగా మార్చడంలో మన పాత్ర తప్పగా ఉంటుంది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను, జర్నలిస్టు మిత్రులందరికీ కూడా దీంట్లో భాగస్వాములు కాండి, దీనికి అండగా ఉండండి. Save RDT, save Ferrer family అందులో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.